అందరికీ నమస్కారం అండి. నిన్న సాక్షి పేపర్లో ఒక న్యూస్ ఆర్టికల్ చాలా ఒక బ్యానర్ ఐటమ్ చేశారు. అది చదివిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అదేంటో మీకు ఒకసారి నేను చదివి చూపిస్తాను. నేను ఒకసారి. చిట్ట చివరన ఏపీ పోలీస్, చట్టం చతికిల, రెడ్ బుక్ ఎఫెక్ట్తో కుప్పకూలిన పోలీస్ వ్యవస్థ, దేశంలోనే అట్టడుగున ఆంధ్ర పోలీస్. ముప్పై ఆరో స్థానం ముప్పై ఆరో స్థానంతో జాబితాలో చిట్ట చివరి స్థానంలో ఏపీ పోలీస్ శాఖ. వంద పాయింట్లకు దక్కింది కేవలం పదహారు పాయింట్ ఏడు సున్నా పాయింట్లే. పనితీరులో కనీసం పాస్ మార్కులు కూడా దక్కని వైనం. రాజకీయ కక్ష సాధింపులతో పోలీసు వ్యవస్థ దుర్వినియోగం. ఈ ఆర్టికల్ చదివిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇందులో ఫ్యాక్ట్స్ చెక్ చేస్తే యాక్చువల్గా వాళ్ళు ఏదైతే రాశారో ముప్పై ఆరో స్థానం అని చెప్పి అట్టడుగున ఉందని చెప్పి అది కరెక్టే, అది అందులో తప్పేం కాదు. అందులో తర్వాత మళ్ళీ ఇంకో పదహారు పాయింట్ ఏడు సున్నా మార్కులు వచ్చినాయి అని చెప్పండి. అంటే వందకి పదహారు పాయింట్ ఏడు సున్నా పాయింట్స్ వచ్చినాయి అంట. అంటే పాస్ మార్కులు కూడా రాలా కనీసం. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల మొత్తం రాష్ట్రంలో శాంతి భద్రతలన్నీ కూడా క్షీణించిపోయినాయి అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. అయితే అసలు వాస్తవం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వాళ్ళు రాసినట్టు ఇది కేంద్ర హోంశాఖ చేసిన సర్వే కాదు. అది రిపోర్ట్ అయితే కరెక్ట్. వాళ్ళు ఏదైతే చెప్పారో ముప్పై ఆరు ముప్పై ఆరో ర్యాంకు, తర్వాత ఈ పదహారు పాయింట్ ఏడు సున్నా పాయింట్లు రావడం అదంతా కరెక్టే. కాకపోతే ఇది కేంద్ర హోంశాఖ చేసిన సర్వే అయితే కాదు. ఇది ఎవరు చేశారంటే ఇది ఇండియన్ పోలీస్ ఫౌండేషన్ అని ఐపీఎఫ్ అని చెప్పి వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా స్మార్ట్ పోలీసింగ్ ఇండెక్స్ అంటారు. స్మార్ట్ పోలీసింగ్ ఇండెక్స్ అని ప్రతి సంవత్సరం కూడా ఈ సర్వే చేసి మొత్తం భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రానికి అక్కడ శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి, మహిళా రక్షణ ఎట్లా ఉంది, తర్వాత ఉమెన్ ప్రొటెక్షన్ ఎట్లా ఉంది, తర్వాత పిల్లలకి ఏ విధమైన రక్షణ అనేది ఇస్తున్నారు, తర్వాత టెక్నాలజీని పోలీస్ డిపార్ట్మెంట్లో ఏ విధంగా వాడుతున్నారు, అంటే సీసీ సీసీటీవీ కెమెరాస్ కానీ లేకపోతే ఇంకా ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ ఇట్లా అనమాట. రకరకాల కేటగిరీస్, ఒక నాలుగైదు కేటగిరీస్ ఉంటే అన్నిట్లో ఒక్కొక్క స్టేట్కి కూడా కొన్ని పాయింట్స్ ఇచ్చి మొత్తం వందకే క్యాలిక్యులేట్ చేస్తారనమాట. అట్లా పదహారు పాయింట్ ఏడు సున్నా వచ్చిందని చెప్పి రాసుకొచ్చారు. ఈ సర్వే చేసేది ఎవరంటే స్మార్ట్ పోలీసింగ్ ఇండెక్స్ అని చెప్పి ఒక స్వతంత్ర సంస్థ. అందులో ఎవరు ఉంటారంటే మాజీ డీజీపీలు ఉంటారు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసులు ఉంటారు, అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కొంతమంది మేధావులు ఉంటారు. వీళ్ళందరూ కలిసి ఈ సర్వే అనేది ప్రతి సంవత్సరం చేసి రిలీజ్ చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళు సాక్షి ప్రకారం ఏంటంటే ఇది రెడ్ బుక్ రాజ్యాంగం. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే అది ఈ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన రిపోర్ట్ అని చెప్పి వాళ్ళు చక్కగా ఒక అబద్ధాన్ని వడ్డీ వారించేశారు. అది ఇది యాక్చువల్గా ఈ రిపోర్ట్ వచ్చింది ఎప్పుడంటే రెండు వేల ఇరవై రెండుకి సంబంధించింది. ఇది రెండు వేల ఇరవై రెండు, రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు అప్పటి రిపోర్ట్ అనమాట. అప్పటి రిపోర్టు అంటే ఆ టైంలో ఎవరున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు వచ్చిన రిపోర్ట్ని నిన్న పబ్లిష్ చేసి అది రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల ఈ విధంగా మొత్తం శాంతి భద్రతలన్నీ కూడా క్షీణించిపోయినాయి, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మొత్తం ఇట్లా దిగజారిపోయింది, ముప్పై ఆరో స్థానానికి పడిపోయింది ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థ అని చెప్పి చక్కగా ఒక ఫేక్ న్యూస్ని అట్లా వడ్డీ వారించేశారు. అది ప్రభుత్వాలు తప్పు చేయవని చెప్పి నేను అన్నాను, ప్రభుత్వాలు తప్పు చేస్తూనే ఉంటాయి, ఏ ప్రభుత్వం అయినా సరే. దాన్ని ప్రశ్నించే హక్కు, బాధ్యత రెండు కూడా ప్రతిపక్షానికి ఉంటుంది. సో అట్లా ఒక హేతుబద్ధంగా హేతుబద్ధంగా కరెక్ట్గా మీరు ప్రభుత్వం చేసిన తప్పుని ఎత్తి చూపిస్తే దాన్ని ప్రజలు హర్షిస్తారు, ప్రజలు దాన్ని స్వాగతిస్తారు. కానీ ఈ విధంగా వాళ్ళు తప్పులు చేసేసి వాళ్ళ వాళ్ళ టైంలో వచ్చిన రిపోర్ట్ని తీసుకుని వచ్చి అది ఇప్పుడు వచ్చిందని చెప్పి ఒక బ్యానర్ ఐటంగా ప్రచురించడం అనేది అది ఎంత ఎంత దుర్మార్గం ఒకసారి ఆలోచించండి. ఇట్లాంటివి సాక్షిలో ఇది ఇది మొదలు కాదు, చివర కాదు, ఇది మొద ఇది ఫస్ట్ న్యూస్ కాదు, తర్వాత ఇక్కడతో ఎండ్ అని చెప్పి కాదు. ప్రతిరోజు ఇట్లాంటి ఫేక్ న్యూస్లు అట్లాగే వాళ్ళు క్రియేట్ చేసి అట్లా వదులుతూనే ఉన్నారు జనాల్లోకి. కొంతమంది అమాయకులు ఏంటంటే అది నిజం అని చెప్పి నమ్ముతూ ఉంటారు. నిజాన్ని నిజం అని చెప్పాలి, అబద్ధాన్ని అబద్ధం అని చెప్పాలి. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కూడా చూడండి, హత్యను ఏం చేశారు, అది గుండెపోటు అని చెప్పి క్రియేట్ చేశారు. గుండెపోటుని మళ్ళీ తర్వాత ఏంటంటే నారాసుర రక్త చరిత్ర. సో ఈ విధంగా తప్పులు వాళ్ళు చేసేసి ఎదుటి వాళ్ళ మీద తోసేయటం. సో ఇలాంటి అబద్ధాలు కానీ ఇట్లాంటి ఫేక్ న్యూస్లు కానీ ఇట్లా ప్రచురించి జనాల్లోకి వదులుతున్నప్పుడు ఏమవుతుందంటే ఆ పత్రిక యొక్క స్టాండర్డ్స్ ఏంటో జనాలకు అర్థమైపోతుంది చాలా తేలిగ్గా. వాళ్ళ క్రెడిబిలిటీ అనేది ఈజీగా పోతుంది. ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు నేను ఎట్లా మాట్లాడుతున్నానో ఎంతోమంది మేధావులు ఉంటారు రాష్ట్రంలో, ఏ ఎవరు తప్పు చేసినా కానీ చెప్తూ ఉంటారు. ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం తప్పు చేసిందంటే వీళ్ళు తప్పు చేస్తారు, పలానా తప్పు చేశారని చెప్తారు. వీళ్ళు ప్రతిపక్షం చేసిందంటే వీళ్ళు ఈ తప్పులు చేస్తున్నారని చెప్పి చెప్తారు. అది చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాం. ఇలా ఇలా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, కొంతకాలానికి ఏమవుతుందంటే ఈ వైసీపీ పార్టీ వాళ్ళ లీడర్స్ కూడా ఈ సాక్షి పేపర్ చదవడం అనేది మానేస్తారు. ఎందుకంటే కరెక్ట్ న్యూస్ రావాలంటే ఒక నాలుగైదు పేపర్లు చూడాల్సిన పరిస్థితి ఈరోజు. ఇంకా వాళ్ళు కూడా ఇంకా సాక్షి చదవడం అనేది మానేస్తారు.